హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, హెల్దీ అండ్ టేస్టీ దోశలు అని చెప్తాను కదండి. ఇవి జొన్నలతోటి వేసుకునే దోశలండి. అవి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చెప్పి అవి తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడైనా సరే ఈ జొన్న దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు ఉదయాన్నే మినప్పప్పు అలాగే జొన్నలు బాగా నానబెట్టేసుకోవాలండి. జొన్నలు ఎంత బాగా నానితే అంత మంచిది. ఎప్పుడైనా సరే మనం జొన్నలు నానబెట్టుకోవాలనుకున్నప్పుడు 8 గంటల సేపు నానితే మనకి చక్కటి దోశలు వస్తాయండి. అది కూడా జొన్నలను అసలు నానబెట్టకుండా అస్సలు వాడకూడదు. ఇదిగోండి, పొట్టు మినప్పప్పుని మనం ఒక అర డబ్బా తీసుకుంటే జొన్నలు డబ్బా తీసుకోవాలండి. 1కి 2గా వేసుకోవాలి జొన్నల్ని. ఆ విధంగా మనం ఉదయాన్నే ఇదిగోండి ఈ విధంగా పొట్టు మినప్పప్పుని మనం ఏమీ లేకుండా చూసుకుని చక్కగా నానబెట్టేసి ఉంచేసుకోవాలి మార్నింగ్ టైంలో. ఆ తర్వాత మీకు పిండి ఏ విధంగా వేసానో అదేవిధంగా మనకి దోశలు ఎలా తయారైనాయో మీకు చూపిస్తాను చూడండి. అరడబ్బా పొట్టు మినపప్పుకి మనం డబ్బా జొన్నలు వేసుకుంటే ఇదిగోండి ఈ క్వాంటిటీలో మనం అదేవిధంగా మెంతులను కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి జొన్నల్లోకి. ఒక అర స్పూన్ మెంతులు వేసుకుని ఈ రెండింటిని శుభ్రంగా కడుక్కుని ఉదయం పూట మనం ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత మనం సాయంత్రం ఎప్పుడైనా సరే మనం వేసే దోశల్లో బియ్యం మానేసి ఈ విధంగా దోశలు తయారు చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అంటాను కదండి. ఆ విధంగా ఆరోగ్యానికి కూడా మనకి ఎంతో మంచిదండి. చక్కగా ఈ దోశలు ఎంత బాగా వచ్చేస్తాయో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. జొన్నల్ని మన అలాగే పొట్టు మినపప్పుని శుభ్రంగా కడుక్కుని ఉదయాన్నే ఈ విధంగా మనం నానబెట్టేసి ఉంచుకుంటే సాయంత్రం పూట మనం పిండి ఆడేసుకుని దాన్ని రాత్రంతా ఉంచేసుకుంటే పిండి పులియబెట్టడం అంటారు కదండి. ఆ విధంగా మనకి పులిసిన పిండి రెడీ అయిపోతుంది. అలా పులిసిన పిండిలో మనం ఏదైనా తయారు చేసుకుంటే ఎంత హెల్దీ ఫుడ్డోనండి. ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, పిల్లలకైనా పెద్దలకైనా ఎంత ఆరోగ్యకరమైన ఫుడ్ అని చెప్తాను కదా.
ఆరోగ్యకరమైన ఫుడ్ అని చెప్తాను కదండి, అది చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని పిల్లలకైనా పెద్దలకైనా పెడితే ఎంత మంచిదోనండి. ఆరోగ్యకరమైన ఫుడ్ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. ఈ దోశలు కూడా ఎంత టేస్ట్గా వస్తాయో మీరే చూడండి. ఇదిగోండి, సాయంత్రం మనం ఉదయాన్నే మనం నానబెట్టేసుకున్నాం కదా మినప్పప్పు అలాగే జొన్నల్ని. ఆ పొట్టు మినప్పప్పుని పొట్టు అంతా కడిగేసుకుని మనకి ఇలా వైట్గా వచ్చేస్తుంది. దాన్ని మనం మిక్సీ ఆడుకుని దాంట్లోకి జొన్నలు కూడా నానిపోయి ఉన్నాయండి, వాటిల్ని కూడా మనం మిక్సీ ఆడేసి రెండు పిండిలు కలిపేసుకుని అలా వదిలేవాలి. అలా రాత్రి అంతా వదిలేసాక చక్కగా పిండి పులిసినట్టు అయిపోతుంది. పులియబెట్టడం అంటారు కదండి, అలాగా చక్కటి పిండి రెడీ అయిపోతుంది. ఇదిగోండి, మొదట మనం మినపప్పు పొట్టుతో ఉంది కదా, అది కడిగేసుకుని ఈ విధంగా మిక్సీ ఆడుకుని తరువాత మనం జొన్నల్ని కూడా మిక్సీ ఆడేసుకుని రెండు పిండిల్ని కలిపేసుకోవాలండి. ఇవి ఎంతో కరకరలాడుతూ వచ్చి మనం బాగా రోస్ట్గా అయినా కాల్చుకోవచ్చు, లేదా మెత్తగా అయినా కాల్చుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసేసుకుని మొదట మినప్పిండిని ప్రిపేర్ చేసేసుకుని తర్వాత జొన్నలు 8 గంటలు నానిపోయి ఉన్నాయి కదండి, వాటిల్ని మనం మిక్సీ ఆడేసుకుని రెండు పిండిలు కలిపేసుకుని జొన్నలు కూడా మనకి కాస్త ఎక్కువ టైమే పడుతుందండి, మెత్తటి పిండిలాగా ఆడుకోవాలి. ఈ పిండి కూడా మనకి 2 రోజులు మనం నిల్వ ఉంచుకుని 2 రోజులు తయారు చేసుకోవచ్చండి.
ఇదిగోండి, మొదట మినప్పిండి రెడీ అయిపోయింది. తర్వాత జొన్నల్ని, నానిన జొన్నల్ని 8 గంటలు
గంటలు నానబెట్టాలని చెప్పాను కదండి. జొన్నలు ఎప్పుడైనా సరే 8 గంటలు నానబెట్టుకుంటే చక్కగా నానిపోయి ఉంటాయి. వాటిల్ని మిక్సీ ఆడేసుకుని రెండు పిండిలు కలిపేసి రాత్రి అంతా అలాగ ఉంచేవాలండి. అలాగ ఉంచేసుకున్నాక మనకి ఉదయాన్నే చక్కగా దోశలు వేసుకోవడానికి, జొన్న దోశలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోతుంది. మనం దీనిలోకి ఏ విధమైన బియ్యం కానీ వాడట్లేదు కదండి. జొన్నలు అలాగే మినప్పప్పు, చాయగుళ్ళైనా వేసుకోవచ్చు, లేదా పొట్టు మినపప్పుని ఈ విధంగా కడిగేసి వేసుకున్నా కూడా ఎంతో టేస్ట్గా ఉంటాయండి. చూడండి, చక్కగా జొన్న పిండిని మనం ఆడేసుకుని ఈ విధంగా మినప్పిండిలో కలిపేసుకుని ఆ పిండిని అంతటిని రెండు బాగా కలుపుకుని మనం రాత్రి అంతా అలా ఉంచేవాలండి. మీకు ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది, రాగి పిండితోటి కానీ నేను తయారు చేసే దిబ్బ రొట్టెని చూపించాను కదండి, అది కూడా ఎంత టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి జొన్న పిండి కూడా రెడీ అయిపోతుంది. దీన్ని మినప్పిండిని జొన్న పిండిని చక్కగా కలిపేసుకుని మీకు చెప్పాను కదండి, మనం మినప్పిండిలోకి ఇడ్లీ పిండిలో ఆడేసుకుని మనం రాగి పిండి కూడా కలుపుకుంటే చక్కగా రాగి దోశలు కానీ రాగి మినప రొట్టెలు కానీ దిబ్బ రొట్టెలు కానీ ఎంత బాగా వస్తాయనండి. జొన్న పిండి అలాగే మినప్పిండి రెండు మనం మిక్సీ ఆడేసుకుని బాగా మెత్తటి పిండిలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మనం దాని మీద మూత పెట్టేసుకుని రాత్రి అంతా వదిలేవాలండి. అలా వదిలేసాక రాత్రంతా మనం అలా ఉంచేసుకుని ఉదయానికి చూడండి పిండి పులియబెట్టడం అంటారు కదండి, ఆ విధంగా మనకి చక్కటి పిండి దోశల పిండి రెడీ అయిపోతుంది. ఈ పిండితో మనం దోశలు వేసుకోవడం ఎలాగో చూపిస్తాను చూడండి. దీంట్లోకి నేను సాంబారు అలాగే పుట్నాల చట్నీ ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదండి, అందుకని చూపించలేదు. అలా చూపిస్తే ఇంకా వీడియో లెంత్ పెరిగిపోతుందని చెప్పి చట్నీ అలాగే సాంబారు వీటితోటి అద్భుతమైన రుచితోటి అమోఘమైన టేస్ట్ తోటి అని చెప్తాను కదండి, ఆ విధంగా వచ్చినాయండి ఈ జొన్న దోశలు. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్, షేరు, కామెంటు మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం పులియబెట్టిన పిండిని కొంచెం వాటర్ పోసి మనం బాగా కలబెట్టుకోవాలండి. అలా కలబెట్టుకుంటే మనకి దోశల పిండి చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఈ పిండితోటి మనం దోశలు వేసుకుని తింటే ఆహా ఏమి రుచి అన్న.
ఎప్పుడు చెప్తాను కదండి, ఆహా ఏమి రుచి అనే కంటే ఇంకా చక్కటి టేస్ట్ తోటి ఇవి ఎంత రుచిగా వచ్చినాయోనండి ఈ దోశలు. ఇదిగోండి, మొదట నేను కొంచెం పిండి చిక్కగా కలిపి వేయడం వలన కొంచెం మెత్త మెత్తగా వచ్చినాయి. తర్వాత రోస్ట్గా వేద్దామని చెప్పి కొంచెం వాటర్ కలిపి ఈలోపు మార్నింగే నేను రాగి జావ తాగుతానండి. అందుకని రాగి జావ కూడా ఒక గ్లాసున్నర నీరు పోసి అది మరిగాక మనం ఒక 5 స్పూన్లు రాగి పిండి వేసి ఇలా నీళ్లు కలుపుకుని ఇలా రాగి జావ తయారు చేసేసుకుంటే మార్నింగ్ పూట ముందుగా జావ తాగి ఒక గంట ఆగాక మనం బ్రేక్ఫాస్ట్ లైట్గా తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఈరోజు హెల్దీ ఫుడ్స్ అని చెప్తాను కదండి. జొన్న దోశలు చేసుకోవడం, అలాగే రాగి జావ, ఈ రెండు కూడా తయారు చేసుకుని ఇదిగోండి రాగి జావ మరుగుతూ ఉంటుందని చెప్పి ఈలోపు మీకు దోశ చూడండి. ఎప్పుడైనా సరే మనం మార్నింగ్ టైంలో చక్కగా రాగి జావ తయారు చేసేసుకుని ఉదయాన్నే ఆ రాగి జావ తాగేశాక ఒక గంట ఆగాక మనం బ్రేక్ఫాస్ట్గా లైట్గా తీసుకుంటే మనకి అసలు ఏమీ అనిపించదండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రాగి జావ తాగడానికి ట్రై చేయండి. 5 రకాల జొన్నలు, సజ్జలు, రాగులు అవన్నీ వేసి కూడా మనం 5 రకాల ధాన్యాలు వేసి వాటిని కూడా మనం జావలా చేసుకుంటే చాలా మంచిదండి. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా దోశలు ఎంత బాగా వచ్చినాయోనండి జొన్న దోశలు. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మొదట కొంచెం పిండి కొంచెం వాటర్ కొద్దిగా పోసి వేయడం వలన ఇలాగా కొంచెం మెత్త మెత్తగా వచ్చినాయండి. తర్వాత క్రిస్పీగా వచ్చి ఎంత టేస్ట్గా ఉన్నాయో ఈ జొన్న దోశలు. అసలు మనం ఎక్కువగా ముందు రోజు మనం మినప్పప్పు వేసుకోవడం, పొట్టు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం చాయ్ గుళ్ళైనా వేసుకోవచ్చండి. పొట్టు మినపప్పు వేసుకుంటే కొంచెం కడుక్కోవడం శ్రమ అనిపిస్తుంది. అలాగే చాయ్ గుళ్ళు వేసేసుకుంటే మనం కడుక్కోకుండా నానబెట్టేసుకుని మిక్సీ ఆడేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే పొట్టు మినపప్పు వేసుకుంటే చాలా మంచిది. కానీ అలా మనకి పొట్టు మినపప్పు లేనప్పుడు చాయ్ గుళ్ళు వేసుకుని దానిలోకి జొన్నలు నానబెట్టుకుని, మీకు వీడియో మొదటి నుంచి చెప్తున్నాను కదండి, జొన్నలు వేసినప్పుడు ఎప్పుడైనా సరే 8 గంటలు నానబెట్టేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి ఎంత చక్కగా దోశలు వచ్చేసినాయో జొన్న దోశలు. ఇలా కుదరడం కానీ అలాగే టేస్ట్ కానీ అద్భుతంగా అద్భుతంగా ఉన్నాయండి ఈ జొన్న దోశలు. హెల్దీ టేస్టీ ఫుడ్ అని వీటికి చక్కగా సరిపోతుంది. చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచితోటి అని చెప్తాను కదండి, ఆ విధంగా కుదిరినాయి ఈ దోశలు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి నెక్స్ట్ దోశ క్రిస్పీగా ఉండాలని చెప్పి ఎప్పుడైనా దోశలు వేసుకునేటప్పుడు మనం పెనం మీద కొంచెం వాటర్ చిలకరించి అది బాగా తుడిచేసుకుని అప్పుడు ఇలాగా దోశ వేస్తే క్రిస్పీగా వస్తుందండి. మనం మొదట హైలో పెట్టుకుని దోశ పిండి వేసి ఇలాగా ఎనుపుకుని తరువాత సిమ్లో పెట్టి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే క్రిస్పీగా దోశలు రెడీ అయిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. కొంచెం టైం పడుతుంది కానీ మనం ఈ దోశల్ని సిమ్లోనే పెట్టుకుని రంగు మారేంత వరకు కాల్చుకుంటే ఎంత క్రిస్పీగా రెడీ అయిపోతాయోనండి ఈ దోశలు. మీరే చూడండి. మొదట హైలో పెట్టాలని చెప్పాను కదండి, హైలో పెట్టుకుని దోశ వేసి తర్వాత సిమ్లో ఉంచుకుని బాగా కాల్చుకోవాలండి. అలా కాల్చుకుంటే ఎంత చక్కటి దోశలు రెడీ అయిపోతాయో. మనం ఎప్పుడూ రెగ్యులర్గా వేసే దోశలు కాకుండా ఇలాగ అప్పుడప్పుడు రాగులతోటి జొన్నలతోటి తయారు చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా సరే దోశలు వేసుకునేటప్పుడు ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. వారానికి 2-3 సార్లు మనం ఇలాగా రాగులు అలాగే జొన్నలు యాడ్ చేసుకుంటే ఎంత హెల్దీ ఫుడ్డోనండి.
మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందు నుంచి మీకు చెప్తున్నాను కదండి, ఎప్పుడైనా సరే మనం మార్నింగే మినపప్పుని అలాగే రాగుల్ని నానబెట్టి ఉంచేసుకుని సాయంత్రానికి వాటిల్ని మిక్సీ ఆడేసుకుని రెండు పిండిలు కలుపుకుని నైట్ అంతా ఉంచేసి పులియబెట్టుకుని పిండిని ఈ విధంగా మార్నింగ్కి మనం చక్కటి దోశలు రెడీ అయ్యే పిండి రెడీ అయిపోతుంది. కొంచెం లెంతీ అయినా కూడా వివరంగా చూపించాలని చెప్పి మీకు ఈ విధంగా ప్రతిదీ వివరంగా చూపిస్తున్నానండి. ఈరోజు వీడియో అయితే చాలా లెంతీ అయిపోయింది. మొదటి నుంచి కూడా చివరి వరకు చూసి ఎలా క్వాంటిటీస్లో వేసుకుంటున్నానో ఆ విధంగా మీరు కూడా వేయడానికి ట్రై చేయండి. ఒకటి ఎక్కువ తక్కువ వేస్తే అస్సలు రావండి ఈ దోశలు.